హలో అండి, ఇదేంటో తెలుసు కదా, తాటిపండు. మార్కెట్లో కనపడంగానే తీసుకొచ్చాను. దీంతో వెరైటీ అయితే చేద్దామని అనుకున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను. కాకపోతే మా ఇంట్లో ఎవరు తింటారా లేదా అని భయం వేసింది కొద్దిగా. కానీ చేసిన తర్వాత అయితే అందరూ ఇష్టంగా తిన్నారండి. ఈ తాటిపండునైతే ఒక త్రీ విజిల్స్ పెట్టుకున్నాను కుక్కర్లో.
ఇది కుక్ అవుతున్నప్పుడే
ఇల్లంతా చాలా చాలా మంచి వాసన వచ్చిందండి. అసలు తాటిపండు ఫ్లేవర్ ఇంత బాగుంటుందా అని అనిపించింది ఫస్ట్ టైం. అసలు తింటే వాతవ, మోకాలు నొప్పులు, నడుము నొప్పి ఇవన్నీ వస్తాయని ఇంట్లో పెద్దవాళ్ళు అయితే చెప్పారు.
తాటిపండు
కానీ నాకైతే అలా ఏం అనిపించదు, ఎందుకంటే దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ త్రీ విజిల్స్కే మెత్తగా కుక్ అయిపోయిందండి.
ఎక్కువగా ఉన్నాయి.
పూర్తిగా చల్లారిన తర్వాత దీని పీల్ అయితే నీట్గా వచ్చేసిందండి. లోపలైతే చాలా ఫైబర్తో ఉంది. దీని లోపల టెంకలు అయితే ఉన్నాయి, ఒక త్రీ అయితే ఉన్నాయి. వీటిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని అందులో ఉండే జ్యూస్ మొత్తాన్ని మనం బయటకు తీసుకోవాలన్నమాట. ఈ టెంకల్ని నార్మల్గా చేత్తో పిసికితే ఇందులో ఉండే జ్యూస్ మొత్తం అస్సలు రాలేదండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా దీన్ని అయితే రబ్ చేయాల్సి వచ్చింది. అప్పుడైతే దీని యొక్క గ్రేవీ మొత్తం బయటకు వచ్చేసింది. ఇంత పెద్ద తాటిపండు కదా, చాలా ఎక్కువే వస్తుంది అనుకున్నాను. కానీ తాటిపండు బాగా ముదిరిపోయిందో ఏమో నాకైతే తెలీదు, కొద్దిగే వచ్చింది. మూడు టెంకలు ఇలా రబ్ చేసేసరికి వాటర్ వేసుకుంటా తిక్కగా అయితే జ్యూస్ అయితే వచ్చింది. కానీ కాకపోతే ఒక కప్పు జ్యూస్ మాత్రమే వచ్చిందండి. చిన్నప్పుడు మా తాతగారు ఊర్లో దీంతో తయారు చేసిన స్వీట్ అయితే నేను తిన్నాను. మా అమ్మమ్మ అయితే ఎప్పుడూ చేసేవారు. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత తినాలని అనిపించింది, అందుకనే ట్రై చేస్తున్నాను. ఇలా తీసుకున్న ఈ తాటిపండు జ్యూస్లో అయితే నేనైతే వరిపిండి కలుపుకుంటున్నానండి. ఇది వరిపిండితో చేస్తే స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఇదైతే ఒక కప్పులోకి తీసుకోవాలి. మనం థిక్నెస్ చూసుకొని వరిపిండి అయితే కలుపుకోవాలండి. మరీ థిక్గా అయిపోతే స్వీట్ బాయిల్ అయిన తర్వాత మనకేంటంటే చాలా గట్టిగా అయిపోతుంది. అందుకని ఇడ్లీ బ్యాటర్ లాగా మనం కలుపుకోవాలి. ఉండలు లేకుండా వరిపిండిని అయితే కలుపుకోవాలి. నేనైతే ఇందులో షుగర్ వాడట్లేదు, బెల్లమే యూస్ చేస్తున్నాను. బెల్లంతో చేసే ఐటమ్స్ ఏదైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అలాగే ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, కొద్దిగా జీడిపప్పు, ఒక చిటికెడు ఉప్పు, అలాగే ఇలాచి ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బెల్లం మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు. అలాగే వరిపిండి ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. మనకి ఈ స్వీట్ ప్రిపేర్ అయిన తర్వాత కొబ్బరి ముక్కలు అయితే నవ్వులుతుంటే చాలా టేస్ట్గా మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా, చాలా బాగుంటుందండి. ఇవి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక పళ్ళెంలో అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ కలుపుకున్న బ్యాటర్ ఉంది కదా, ఇదైతే మొత్తం ఈ ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్నైతే లో ఫ్లేమ్లోనే స్టీమ్ పెట్టి మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అవుతున్నప్పుడే మా ఇల్లంతా గుమగుమలు, అసలు చాలా మంచి వాసన వచ్చిందండి. ఈ తాటిపండుతో చాలామంది బూరెలు కూడా చేసుకుంటారు. సేమ్ ఇట్లానే మిక్స్ చేసుకొని ఆయిల్లో అయితే వేయించుకుంటారు. నాకైతే అలా కన్నా ఇలా తినటమే ఇష్టం.
ఇలా అయితేనే మనకి చాలా టేస్ట్ అనిపిస్తాయి. అలా అయితే మళ్ళీ ఆయిల్లో వేయించాలి కదా అని చెప్పి నేనైతే ఇలానే స్టీమ్ మీద కుక్ చేశాను. స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇలా జస్ట్ చేత్తో అద్దినప్పుడు చేతికి టచ్ అవ్వకుండా ఉంటే సరిపోతుంది, కుక్ అయినట్టే మనకు తెలుస్తుంది అనమాట. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా నైఫ్తో పీసెస్ కట్ చేసుకుంటే మనకి ఇంకా తింటూ ఉంటే నోటికి ఆ జీడిపప్పు, కొబ్బరి ముక్కలు అవి తగిలి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది చాలా హై ఫైబర్ కూడాను. అలాగే దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. మీరైనా ఎప్పుడైనా సరే ఒక్కసారైనా ట్రై చేసి తినండి, తప్పకుండా మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అన్ని ఐటమ్స్ టేస్ట్ చూడాలండి, అన్ని ఐటమ్స్ టేస్ట్ చూడాలి, అలాగే లిమిట్గా తినాలి, అంతే. అది నా పాలసీ. అది తినకూడదు, ఇది తినకూడదు అని రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటే ఏది టేస్ట్ చేయలేము. వీలైనంత వరకు మ్యాక్సిమం మనకి దొరికిన ఐటమ్స్ అన్నీ టేస్ట్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా ఎంత పల్చగా నీట్గా కుక్ అయ్యిందో. మరి ఈ వీడియో మొత్తం చూసారు కదా, మీకు నచ్చిందా? అయితే ఒకసారి లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం చూడొద్దు ప్లీజ్. అలాగే ఈ వీడియో మొత్తం మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.